అంటే ఇప్పుడు దాదాపు మూడు నెలలు అవుతుంది పురుషోత్తం రెడ్డి గారు డే వన్ నుంచి. ఇక కొంతమంది ఓపెన్ గా ఎమ్మెల్యేలు కూడా చెప్పారు, కొంతమంది అక్కడ ఉంటారు గంటలు గంటలు వాళ్ళ కార్యాలయాల చుట్టూ, వాళ్ళ ఆఫీసుల దగ్గర, జగన్మోహన్ రెడ్డి ఆఫీస్ దగ్గర కాదు వాళ్ళ ఆఫీసుల దగ్గరే ఉదయం నుండి సాయంత్రం వరకు కూర్చోబెడతారు, ఎమ్మెల్యేలు అన్న కనీస గౌరవం ఇవ్వరు అని చెప్పేశారు. ఆ వ్యక్తులు ఎవరు అన్నది కూడా ఈరోజు తెలుస్తూనే ఉంది. అంత జరిగిన తర్వాత పత్రికల్లో వచ్చిన తర్వాత స్వయంగా ఓడిపోయిన మంత్రులు, సీనియర్ ఎమ్మెల్యేలు వాళ్ళే చెప్పిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి ఎక్కడా కూడా కనీసం మీరు బ్యాక్ ఎండ్ లో ఉండండి, పైకి కనిపించద్దండి అనే మాట కూడా చెప్పలేకపోతున్నప్పుడు అంటే ఈ పార్టీని ఏం చేయాలనుకుంటున్నారు వీళ్ళు అన్న ఒక అనుమానం అయితే కలుగుతుంది కదా ఎవరికైనా, సగటు ఏ పార్టీ వాళ్ళకైనా.
అంటే జగన్మోహన్ రెడ్డి గారికి కొన్ని ఫ్యాక్ట్స్ తెలుసుండొచ్చు. ఇప్పుడు రామకృష్ణారెడ్డి గారి వల్లనే ఓడిపోయింది అనేది Jagan గారు ఒప్పుకోడు. ఆయన తెలుసు కదా ఎందుకు ఓడిపోయినాడు, అర్థమైంది. ఈయన ఎంత పాత్ర వహించుంటాడు, ఆయన ఎంత చెప్పాడు, మనం ఎంత తిన్నాము. Jagan జగన్మోహన్ రెడ్డి గారే ఓడియడానికి గెలవడానికి ఆయనే కారణం అవుతాడు. ఆయన నిజం తెలుసు కాబట్టి ఇది కోపతాపాలతో మాట్లాడి ఆయన అనుకోవచ్చు. కానీ ఒక విడదీరైనటువంటి సమ్ మెసేజ్ వెళ్ళిపోయింది సమాజంలో. వెళ్ళినప్పుడు ఏం చేయాలి? ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారు రెండు మార్గాలు. ఒకటి, వాళ్ళందరూ నాకు మంచి సలహాలు ఇచ్చారాయా, ఆయన నేనేం లేదు అని చెప్పగలడా? చెప్పలేడు. లేకపోతే మీరు ఆయన వాళ్ళందరూ నాకు సరిగ్గా సలహాలు లేదు అని అన్నావు అనుకో, పక్కన పెట్టు అంటారు.
అవును
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని అడ్రస్ చేయక తప్పదు. శ్రేణులకి కొన్ని కొంతమంది వ్యక్తుల పైన ఒక అభిప్రాయం, దృఢమైన వచ్చేసిన తర్వాత వాళ్ళందరినీ పక్కకు దోసేమని నేను అన్ను, ఎందుకంటే వీళ్ళు చెప్పిందే జరిగిందని నేను అనుకోవట్లేదు. కానీ ఆల్టర్నేటివ్ ఎవరైతే రామకృష్ణారెడ్డి గారి పట్ల, విజయసాయిరెడ్డి గారి పట్ల, సమ్ ఎక్స్వైజెడ్ పట్ల భిన్నాభిప్రాయం కలిగిన వాళ్ళకి ఇంకొక మార్గాన్ని మీరు చూపించాలి. ఈ డోరు వాళ్ళు ఫీల్ అవుతున్నారు, ఈ డోర్ ఫిలిం నలుగురిని ఆధారంగా పెట్టుకో. పెద్ద పెద్ద లీడర్లు ఉన్నారు కదా, బొత్స సత్యనారాయణ గారు ఉన్నారు, ఆ మా తిరుపతిలో కరుణాకర్ రెడ్డి గారు ఉంటే సీనియర్ లీడర్స్ ఉన్నారు. వీళ్ళందరినీ ఒక ఐదారు మందిని పెట్టుకున్నారనుకోండి, ఇక్కడ పోవాలని ఇక్కడ పోతారు, దాంతో కోపతాపాలు తగ్గిపోతే అందరూ కలిసి పనిచేయచ్చు.
ఉన్నారు.
ఇట్లాంటి ఒక ర్యాపిడ్ స్టెప్ కానీ Jagan గారు తీయకపోతే చాలా ప్రమాదం అయితే వైసీపీకి వస్తుంది.
ఇది ఇది చాలా వ్యాలిడ్ పాయింట్ పురుషోత్తం రెడ్డి గారు, చాలా వ్యాలిడ్ పాయింట్ మీరు చెప్పింది. ఎందుకంటే ఓటమిలో Sajjala రామకృష్ణారెడ్డి బాధ్యుడని అందరూ అంటున్నారు, కానీ సగం మంది జగన్మోహన్ రెడ్డిని అనలేక ఈయన అంటున్నారో ఏమో కూడా మనకు తెలియదు, ఈయన పాత్ర ఎంతో తెలియదు. ఇలాంటప్పుడు దీన్ని డైల్యూట్ చేయాలి, ఇష్యూని పరిష్కరించాలంటే Sajjala రామకృష్ణారెడ్డిని పూర్తిగా పక్కన కంటే ఇంకో నలుగురిని పెడితే ఈ స్థాయి వాళ్ళని, ఓకే కొత్త వాళ్ళు వచ్చారు మనల్ని అడ్రస్ చేయడానికి, మనం కన్సల్ట్ అవ్వడానికి వీళ్ళు ఉన్నారు అన్న ఒక కాన్ఫిడెన్స్ అయితే వస్తుంది. మీరు చెప్పింది చాలా వ్యాలిడ్ పాయింట్. దాంతోపాటు ఇంకోటి అనిపించింది నాకు, సజ్జ Sajjala రామకృష్ణారెడ్డి గారు కావచ్చు, సాయిరెడ్డి గారు, వీళ్ళంతా పొలిటీషియన్లు కాకపోవడం వల్ల, వాళ్ళే వచ్చి ప్రతిదీ మీడియా ముందు మాట్లాడడం వల్ల కూడా సగటు రాజకీయ నాయకులు అంటే ఒక కాంగ్రెస్ పార్టీలో వాళ్ళ స్థాయిలో ఇండిపెండెన్స్ ని అనుభవించిన వాళ్ళంతా కాస్త ఏమైనా ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారేమో అనిపించింది.
అంతే రామరాజు, ఖచ్చితంగా ఇది వ్యాలిడిటీ పాయింట్. ఎందుకంటున్నానంటే అందరూ ఏమంటారు, తెలుగుదేశం పార్టీ మీద ఒక విమర్శ ఉంది, వాళ్ళ పార్టీ ఆఫీస్ నుంచి ఒక స్క్రిప్ట్ వస్తుంది, దాన్నే చదువుతారు అని. దాంట్లో ఒక మంచి లక్షణం ఉంది, అంటే సెంట్రలైజ్డ్ ఆర్గనైజేషన్, స్పోక్స్ పర్సన్ నుంచి జిల్లా నాయకుడి వరకు ఒక సెంట్రలైజ్ ఈ పని ఈ పని మీద మంచి చెడ్డలు పక్కన పెడదాం, ఇట్లే మాట్లాడాలని ఒక డైరెక్షన్ వస్తుంది. మనకు వైసీపీ నుంచి అది ఏడు కనపడదు, గోదావరి అయినా ఒకరు మాట్లాడతాడు, జిల్లా అయినా ఒకరు మాట్లాడతాడు. అంటే వీళ్ళకి సెంట్రలైజ్డ్ ఆర్గనైజేషన్ సిస్టమ్ లేదు, ఎవడు బుద్ధుడు వాడు మాట్లాడుకోవడం. ఇది ఒకటి. దీని క్రమంలో ఏమవుతుందంటే ఏ శాఖ మంత్రి ఏ శాఖ విషయాలు వాళ్ళు అడ్రస్ చేస్తే వచ్చే విలువ వేరే రకం ఉంటుంది.
అన్ని మనమే మాట్లాడినాం అనుకోండి, ఉద్యోగుల సమస్య మనమే అన్ని మా ఇప్పుడు ప్రజా సంబంధాల సలహాదారుడు అంటే ప్రజలకి ప్రభుత్వానికి మధ్య సలహాదారుడు కాబట్టి నేను అన్ని మాట్లాడతానంటే దాని అర్థం ఏంటంటే ప్రజల నుంచి వచ్చే రిప్రజెంటేషన్ ప్రభుత్వానికి చెప్పడం, ప్రభుత్వ పాలసీ డెసిషన్ అంతా మనం మాట్లాడడం కాదు. రెండో అంశం, మీకేమైనా మంత్రుల పైన వీళ్ళు బాగా మాట్లాడలేరు అనేది అపనమ్మకం ఉంటే ఎవరు పెట్టుకోమన్నారు ఆ మంత్రులు అంటారు, అంతే కదా.
అంటే
మంత్రివర్గం అంటే ఎవరో తప్పునోళ్ళు పెట్టాలి కదా.
అంటే మంత్రులంతా చేతకాని వాళ్ళని ఇండైరెక్ట్ వీళ్ళే చెప్పారు. ప్రతిదీ వాళ్ళ శాఖల్ని వాళ్ళు అడ్రస్ చేసే పరిస్థితి లేకుండా చేయడం వల్ల కూడా ఆ ఇంప్రెషన్ పోయింది. వైసీపీ క్యాబినెట్ లో Jagan క్యాబినెట్ లో మంత్రులంతా అసంతృప్తి, అసమ్మతులు అనేది అయితే పోయింది జనాల్లోకి.
ఇప్పుడు ప్రజానాయకుడికి అంటే ప్రజల నుంచి వచ్చిన నాయకుడికి నా కొంత ఎక్స్పోజ్ అయినా ఒక ఉదాహరణ చెప్తాను, అంటే ఆ నాయకుడి పేరు చెప్పను, ప్రజానాయకుడి గురించి పేరు, బొత్స సత్యనారాయణ గారు ఇంకొక నాయకుడు, రెండు ప్రశ్న ఒకే ప్రశ్న, ఇద్దరు ఎట్టా సమాధానం చెప్పారు చూడండి. ఉత్తరాంధ్రలో ఎలాగ ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతూ ఉంటే ఆయన ఉన్నాడు కదా ఎమ్మెల్సీ, అమ్మాయి విషయంలో గొడవైంది కదా భార్యాభర్తల విషయంలో, ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్, యా ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో దాని ప్రభావం ఏమైనా పడుతుందా అని ఒక నాయకుడిని అడిగాడు.
దువ్వాడ శ్రీనివాస్ దువ్వాడ శ్రీనివాస్
సుబ్బారెడ్డి గారిని, ఎవరో కాదు సుబ్బారెడ్డి గారిని మీలాంటి జర్నలిస్ట్ అడిగితే దాని ప్రభావం ఎలక్షన్లో ఏమీ ఉండదండి అని అన్నాడు. అది నిజమే. అదే మీలాంటి లేఖని మళ్ళీ బొత్స గారిని అడిగారు, ఆ మైక్ పెట్టి అడిగితే నీ షర్ట్ ఇప్పేస్తే ఎన్ని మచ్చలు ఉంటాయో అప్పుడు తెలుస్తుంది, నా షర్ట్ ఇప్పేస్తే అప్పుడు తెలుస్తుంది మచ్చలు, అవి అనవసరం, ఈరోజు ఎమ్మెల్సీని గురించి మాట్లాడు అన్నాడు. That is different of political leader. Point ఏంటంటే ఆ విలేకరిని డిఫెన్స్ లో నెట్టాడు.
Deal చేయడం.
ఇప్పుడు ఎవరు ఇప్పుడు పర్సనల్ విషయాలు తీసుకొచ్చి ఇక్కడ మాట్లాడతారా? నీ షర్ట్ ఇప్పితే కదా నీ మచ్చలు తెలిసేది, నా సప్పటి నాది ఆయన ఇప్పినాడు కూడా తెలుస్తుందని నోరు మూసుకొని చెప్పినాడు. అంటే that is politics. అంటే అంటే పీపుల్స్ నుంచి వచ్చిన వాళ్ళు నలిగిన వాళ్ళకి వచ్చిన ఆలోచనలకి తేడా వస్తుంది.
ఎలా
అంటే నేనేమంటే వైసీపీలో లేరా మాట్లాడేవాళ్ళు, ఒక ధర్మాన ప్రసాదరావు గారు, ఒక బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు, ఒక తిరుపతిలో కరుణాకర్ రెడ్డి గారు, బ్రహ్మాండమైన లీడర్ స్పోక్స్ పర్సన్స్ ఉన్నారు. వాళ్ళు ఎవరు కనపడరు. సెలెక్టెడ్ గా పైన అమరావతిలో మాట్లాడడం, ఎమ్మెల్యేలు ఏరియాలో బిజీ అయిపోవడం, ఇది కూడా వైసీపీలో ఈ పరిస్థితి రావడానికి కారణమైందేమో అనిపిస్తుంది.
అంటే ఇప్పుడు చాలా మాట్లాడే వాళ్ళు ఉన్నారు, కానీ వాళ్ళు మాట్లాడలేదు, అవకాశం లేదంటున్నారు. మీకు తెలిసే ఉంటుంది పురుషోత్తం నాయుడు, దీని వెనకాల ఏం జరిగిందంటే ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎవరైనా కానీ అక్కడ జగన్మోహన్ రెడ్డి దగ్గర సలహాదారులుగా, అంటే Sajjala రామకృష్ణారెడ్డి కాకుండా ఇంకో ఆయన ఉండేవారు, ఆయన కన్సెంట్ లేకుండా ఏ మంత్రి కూడా ఏ ఎమ్మెల్యే కూడా ప్రెస్ మీట్ పెట్టే, కనీసం ప్రెస్ మీట్ పెట్టే స్వేచ్ఛ అక్కడ లేదు. దానివల్ల కూడా అందరూ మాకెందుకు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మీరు చెప్పారు కరుణాకర్ రెడ్డి గారు బాగా మాట్లాడతారు, ఆయన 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 మాట్లాడతారని, వీళ్ళందరూ వెళ్ళి జగన్మోహన్ రెడ్డి దగ్గర సలహాదారుగా ఉండే వ్యక్తి దగ్గర మేము మీడియా సమావేశం పెట్టాలా లేదా అని ఎవడు అడగరు. అలాంటి పరిస్థితి ఉన్నప్పుడు అసలు పెట్టకుండా మాకెందుకులేనే వదిలేస్తారు. అదే జరిగింది.